Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం పదవ తరగతి తెలుగు సబ్జెక్ట్ నుండి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్, మొదటి పాఠ్యాంశంలో pratyaksha daivalu అనే పాఠంలో most important question, final exam కూడా అత్యంత ముఖ్యమైన ప్రశ్న చూద్దాం. pratyaksha daivalu పాఠం ఆధారంగా ధర్మవ్యాధుని వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి. ఇది ఎనిమిది మార్కుల ప్రశ్న. చూపించిన విధంగా సైడ్ హెడింగ్లతో రాస్తే పూర్తి మార్కులు పడే అవకాశం ఉంది. జవాబు: pratyaksha daivalu పాఠంలో ధర్మవ్యాధుడు తన తల్లిదండ్రులకు సేవ చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచాడు. అతడి వ్యక్తిత్వాన్ని ఈ క్రింది విధంగా చెప్పవచ్చును. మొదటి సైడ్ హెడింగ్, తల్లిదండ్రుల సేవ. జ్ఞానము, సంపద, ఆనందం అన్నీ తల్లిదండ్రుల సేవ వల్లే లభిస్తాయని గట్టిగా నమ్మినవాడు ధర్మవ్యాధుడు. తన తల్లిదండ్రులకు నచ్చిన ఆహారం అందిస్తూ విశాలమైన భవనంలో ఏ లోటు రాకుండా చూసుకున్నాడు. ధర్మవ్యాధుడి దృష్టిలో తల్లిదండ్రులు తల్లిదండ్రుల సేవ వేదాధ్యయనంతో సమానం. యజ్ఞాలు, వ్రతాలకు మించిన ఫలితాన్ని ఇస్తుంది. తనకు తల్లిదండ్రులే దైవమని భావించేవాడు. ఇది మొదటి సైడ్ హెడింగ్. రెండవ సైడ్ హెడింగ్, గృహస్థ ధర్మం. ధర్మవ్యాధుడు గృహస్థుడు. భార్యా పిల్లలతో కలిసి ప్రతిరోజు తల్లిదండ్రులను సేవించేవాడు. గృహస్థులు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని సంతోషపరచాలని ధర్మవ్యాధుడు బోధించేవాడు. క్రమం తప్పకుండా ఈ విధంగా గృహస్థ ధర్మాన్ని పాటించేవాడు. మూడు, క్షమాగుణం. కౌశికుడు ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలని ధర్మవ్యాధుని వద్దకు వెళ్ళాడు. వృద్ధులైన తల్లిదండ్రులను వదిలి కౌశికుడు జ్ఞానం కోసం వెళ్ళడం ధర్మవ్యాధుడికి నచ్చలేదు. అయితే పతివ్రత అయిన ఇల్లాలు పంపిన కారణంగా సహృదయంతో కౌశికుని ధర్మ సూక్ష్మాలు బోధించాడు. ఇది అతనిలో ఓర్పుని, క్షమాగుణాన్ని చూపుతుంది. ఈ విధంగా మనం సైడ్ హెడ్డింగ్లతో పూర్తిగా రాయగలిగితే ఫైనల్ ఎగ్జామ్లో పూర్తి మార్కులు పడే అవకాశం ఉంది. మరిన్ని టెన్త్ క్లాస్ తెలుగు విషయాలకు సంబంధించి టిప్స్ని పొందటానికి ఆల్ పర్పస్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.